మేడారంకు మహర్దశ, సమ్మక్క సారలమ్మ జాతరకు నూట యాభై కోట్లు మంజూరు. తెలంగాణ సర్కార్ మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఆసియాలోని అతిపెద్ద మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు నూట యాభై కోట్లు మంజూరు చేస్తూ ఆర్థిక శాఖ పాలనాపరమైన అనుమతులిస్తూ ఉత్తర్వులు విడుదల చేసింది. వచ్చే ఏడాది జనవరి ఇరవై ఎనిమిది నుంచి సమ్మక్క సారలమ్మ జాతర ప్రారంభమై జనవరి ముప్పై ఒకటిన ముగియనుంది. ఈ మేరకు తాజాగా మంజూరైన నిధులతో భక్తులు, వీఐపీల కోసం ఐదు కోట్లతో గెస్ట్ హౌస్ నిర్మాణం చేపట్టనున్నారు. ఇప్పటికే గెస్ట్ హౌస్ నిర్మాణానికి ఆర్అండ్బి శాఖ special chief secretary Vikas Raj అనుమతులు ఇచ్చారు. కాకతీయ రాజుల కాలం నుంచి కొనసాగుతూ వస్తున్న ఈ జాతరకు కోటి మందికి పైగా భక్తులు హాజరవుతారని అధికారులు అంచనా వేస్తున్నారు. ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతరగా ప్రసిద్ధి చెందిన మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు వచ్చే కోట్లాది మంది భక్తులకు మరింత మెరుగైన సౌకర్యాలు కల్పించే దిశగా రేవంత్ సర్కార్ ప్రణాళికలు రూపొందిస్తోంది.